దానియేలుకున్న నమ్మకం ఏంటిదంటే, సింహం బోనులోకి పోయినా దేవునిపై నమ్మకాన్ని వదిలిపెట్టలేదు, విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు. ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా దేవునిపై ఉన్న విశ్వాసం కానీ భక్తి కలిగిన వాడు ఎలాంటి వాడు అంటే, ప్రమాదాలు అయితే వస్తాయి, శ్రమలు అయితే కలుగుతాయి, ప్రా కష్టాలు అయితే ఎదుర్కొంటాడు, సమస్యలు అయితే ఎదుర్కొంటాడు. కానీ ఆ భక్తి కలిగిన వాడిని దేవుడే అతని పక్షంగా నిలబడతాడు. ఎవరు నిలబడ్డారు దానియేలుకి? చుట్టూ వ్యతిరేక మనుషులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, ప్రమాదం కలగజేసిన వారు అతని ప్రార్థన జీవితాన్ని చెడగొట్టారు, అనేక ప్రమాదాలు గురి చేసినప్పటికీ కూడా అతని పక్షంగా ఏ దేవునైతే నమ్మాడో, ఏ దేవుని యందు విశ్వాసం ఉంచాడో ఆ దేవుడే అతని సింహ బోన్లోకి ఆయనే వచ్చాడు. అర్థమవుతుందా? ఇక్కడ దానియేలు మనం చూస్తే అతను భయభక్తి కలిగిన వాడు కాబట్టి ఆ ఎవరు వచ్చారు చెప్పండి? కష్టాలైతే వస్తాయి. నిజంగానే భయభక్తి కలిగిన వాడు ఎవరంటామంటే, కొంతమంది అంటారు, ఎంత భక్తిగా ఉన్నాను, ఎంత పరిశుద్ధంగా ఉంటున్నాను, ఎంత దేవునితో సహవాసం కలిగి ఉంటాను, నాకెందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అనుకుంటారు కొంతమంది. భక్తి కలిగిన వారికే శ్రమలు ఎదుర్కొంటారు, భక్తి కలిగిన వారే సమస్యలు ఎదుర్కొంటారు, భక్తి కలిగిన వారే ప్రమాదాలు ఎదుర్కొంటారు. ప్రమాదాలు ఎదుర్కొన్నా, కష్టాలు ఎదుర్కొన్నా, సమస్యలు ఎదుర్కొన్నా విశ్వాసాన్ని, దేవుని పైన ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోలేదు దానియేలు. అలాగే సింహ బోన్లోకి వెళ్తున్నప్పుడు కూడా దానియేలు దేవుని మీద నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. అలాంటి పరిస్థితి, అంత నమ్మకంగా ఉన్నాడు కాబట్టి దానియేలు ఏమయ్యాడు చెప్పండి? రాజు తనను కాపాడలేదు, ఆ అతనితో ఉన్న ప్రజలు ఎవరు కాపాడలేకపోయారు, కానీ స్నేహితులు అతను